హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఎప్పుడూ రొటీన్గా సేమియాతో సేమియాఉప్మా చేసుకుంటూ ఉంటాం కదండి. అలా చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా ఈ రెండు రకాల semiya recipes ట్రై చేయండి. ముందుగా egg semiya ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సేమియాఉప్మా తిని ఇంట్లో పిల్లలు బోర్ కొట్టినప్పుడు ఇలాగా వెరైటీగా egg semiya ట్రై చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి 1 కప్ దాకా సేమియాని యాడ్ చేసుకొని వేయించుకోండి. సేమియాని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే అడుగు త్వరగా మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియా గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. సేమియా వేగిన తర్వాత ఇందులోకే 3 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం వాటర్ని ఎంతన్నా యాడ్ చేసుకోవచ్చండి, కాబట్టి సేమియా మునిగేంత వరకు యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి వాటర్లో సేమియా అనేది బాయిల్ అయ్యి కొంచెం మెత్తపడాలండి. ఒక 10-15 నిమిషాల్లోనే సేమియా చక్కగా ఉడికి ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం సేమియాని తీసుకొని ఇలా గోరుతో నొక్కినట్లుగా చూసినట్లయితే సేమియా మధ్యలోకి విరుగుతుంది. ఈ సమయంలోనే ఒక గెరిటె తీసుకొని సేమియాని వాటర్లో నుంచి సపరేట్ చేసి ఒక జాలి గిన్నెలోకి తీసుకోండి. సేమియా మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం చల్లనీళ్ళను పోసుకుంటూ సేమియాని కలుపుకోండి. ఇలా చల్లటి నీళ్లు పోసుకోవడం వల్ల సేమియాలో ఉన్నటువంటి హీట్ వల్ల సేమియా ఓవర్గా కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక 3 గుడ్లను పగలకొట్టి తీసుకోండి. గుడ్లు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలాగే కదపకుండా వదిలేయండి. ఒక 2 నిమిషాల తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అలాగే ఎగ్స్ వేగేంత వరకు స్టవ్ మీద ఉంచండి. ఈ ఎగ్ ఫ్రై అనేది పెద్ద పీసెస్గా మీకు ఇష్టమైతే అలాగే ఉంచుకోండి, లేదంటే కొంచెం చిన్న పీసెస్గా చేసుకోండి. ఎగ్ ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత స్టవ్ మీద ఇంకొక బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి కొంచెం ఆవాలు, కరివేపాకు, పచ్చెనపప్పు, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఇప్పుడే ఇందులోకి చిన్న ముక్కలుగా తరిగినటువంటి హాఫ్ క్యారెట్ అలాగే క్యాప్సికమ్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇవి కొంచెం త్వరగా మగ్గడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను క్యాప్సికమ్ అలాగే క్యారెట్ని తీసుకున్నానండి. మీరు ఇక్కడ పచ్చ బఠానీలు, బీన్స్ కూడా తీసుకోవచ్చు.
ఒక 10-15 నిమిషాల్లోనే క్యాప్సికమ్ అలాగే క్యారెట్ వేగిపోయి ఉంటాయండి. గెరిటితో కొంచెం నొక్కినట్లుగా చూసారంటే ఈజీగా కట్ అవుతాయి. మనం యాడ్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ వేగిపోయిన తర్వాత ఇందులోకే మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి సేమియాని యాడ్ చేసుకోండి. సేమియా వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఎగ్ ఫ్రైని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ ఎగ్ సేమియాలోకి మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే మ్యాగీ మసాలా యాడ్ చేసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం తరిగినటువంటి కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా పొడి పొడిగా ఎగ్ సేమియా తయారైపోయింది. చూస్తున్నారు కదండి, ఎంతో రుచిగా ఉండేటటువంటి ఎగ్ సేమియా ఎంత సింపుల్గా తయారైపోయిందో చూస్తే మీకు కూడా నోరూరుతుంది కదూ. కాబట్టి ఈసారి సేమియాఉప్మా కాకుండా ఇలాగా ఎగ్ semiya ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ సేమియాతో lemon semiya ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎగ్స్ తినని వాళ్ళు ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా వెరైటీగా lemon semiya ట్రై చేయండి, ఎంతో రుచిగా వస్తుంది. ముందుగా స్టవ్ మీద ఒక పెద్ద బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక 3 గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ని మరగనివ్వండి. నీళ్లు కొంచెం త్వరగా తెరలడానికి మూత పెట్టి తెరలనివ్వండి. నీళ్లు తెల్లుతున్న సమయంలో మూత తీసి ఇందులోకి 2 కప్పుల దాకా సేమియాని యాడ్ చేసుకోండి. సేమియా యాడ్ చేసిన వెంటనే కలుపుతూ ఉండండి, లేదంటే సేమియా ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి సేమియాని ఇలా వేలితో నొక్కి చూడండి. సేమియా కొంచెం మధ్యలోకి కట్ అవుతుంది. సేమియా పూర్తిగా కుక్ అవనవసరం లేదండి, ఒక 70% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వాటర్లో నుంచి సపరేట్ చేసి ఒక స్ట్రెయినర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్ట్రెయినర్లోకి తీసుకున్నటువంటి సేమియాలో కొంచెం చల్లటి నీళ్లను పోసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేయించండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతున్న సమయంలోనే ఇందులోకి కొన్ని జీడిపప్పు అలాగే కొన్ని పల్లీలను వేసుకొని వేయించుకోండి. మీరు కావాలంటే వేయించిన పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పచ్చి పల్లీలనే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి సేమియాని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి.
మనం ఆల్రెడీ సేమియా ఉడికేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయని తీసుకొని రసం తీసి యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వీటిని ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దలు ముద్దలుగా అనిపిస్తుందండి, అందుకని ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా రుచిగా ఉండేటటువంటి egg semiya అలాగే lemon semiya తయారైపోయాయి. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.